తక్షణమే ఆపాలి. నిబంధనలకు విరుద్ధంగా కొట్నాపల్లిలో జరుగుతున్న నల్లరాయి క్వారీని తక్షణమే ఆపాలి. పోరాడతాం నల్లరాయి క్వారీని ఆపేంత వరకు. పోరాడతాం కొట్నాపల్లి నల్లరాయి క్వారీని ఆపేంత వరకు. పోరాడతాం కొట్నాపల్లి నల్లరాయి క్వారీని ఆపేంత వరకు. నిబంధనలకు విరుద్ధంగా బాంబ్ బ్లాస్టులు చేస్తున్నటువంటి నల్లరాయి క్వారీని తక్షణమే ఆపాలి. నిబంధనలకు విరుద్ధంగా బ్లాస్టులు చేస్తున్న నల్లరాయి క్వారీని తక్షణమే ఆపాలి. కొట్నాపల్లి నల్లరాయి క్వారీని ఆపేంత వరకు పోరాడతాం. కొట్నాపల్లి నల్లరాయి క్వారీని ఆపేంత వరకు పోరాడతాం. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. కొట్నాపల్లిలో జరుగుతున్న నల్లరాయి క్వారీని తక్షణమే ఆపాలి. ఆపాలి నల్లరాయి క్వారీని వెంటనే ఆపాలి. కొట్నాపల్లి నల్లరాయి క్వారీని వెంటనే.
పంట కూడా తగ్గి తగ్గిపోతుందండి.
ఉమ్.
ఇది వరకు ఉదాహరణకు అర ఎకరానికి పదిహేను పదహారు బస్తాలు వచ్చేది. ఈ సంవత్సరం ఏకంగా పది ఎనిమిది ఇలాగ వచ్చింది. డస్ట్ అంతా వచ్చేస్తుంది కదా.
ఉమ్. పంట నష్టం. తర్వాత ఎవరికైనా మన పంట నష్టము, మన ఆరోగ్యం ముందు. అయితే లంగ్స్కి అన్నానంటే లంగ్స్కి ఎఫెక్ట్ పడితే ఊపిరితిత్తుల సమస్యలు వచ్చి తర్వాత దాని ఎఫెక్ట్ మళ్ళీ కిడ్నీల మీద పడి, సో రోజు రోజుకి మన ఆరోగ్యం క్షీణించి చావుకు దగ్గర.